కాకతీయుల కాలంలో అడవి ప్రాంతాలను, ఆ ప్రాంతాలన్నిటినీ తీసుకొని వ్యవసాయ భూములుగా చేశారనమాట. అప్పుడు ఆటవిక జాతుల వాళ్లకు, అడవి మనుషులకు ఏమైందంటే ఉండడానికి వాళ్ళు నివసించేటువంటి స్థానం నుంచి తొలగి వేరే చోటికి పోవాల్సి వచ్చింది. ఇప్పుడు జాయప సేనాని ఈ బాధ్యతను నిర్వహించాడు కాకతీయుల కాలంలో. ఆయనే రామప్ప దేవాలయాన్ని కట్టించాడు అంటారు. ఆయన పెద్ద చెరువు అక్కడ తవ్వించాడు. ఆ పెద్ద చెరువు తవ్వించి దాని కింద వందల వేల ఎకరాల భూమిని సాగు చేసేటట్టుగా చేశాడు అడవి ప్రాంతంలో. అంటే ఏంటి, అక్కడ ఉన్నటువంటి అడవి మనుషులంతా కూడా మరో చోటికి ఇంకా వెనుకకు వెళ్ళిపోవాల్సి వచ్చింది. దాన్ని ఎదిరిస్తూ సమ్మక్క సారలక్కలు అనేటువంటి స్త్రీలు యుద్ధం చేశారు. వాళ్ళను అంత పెద్ద సైన్యాన్ని ఎదిరించి వాళ్ళు యుద్ధం చేశారు. ముఖ్యంగా సాహసంతో వాళ్ళు ఏ ఆయుధాలు లేకున్నా కూడా అంత పెద్ద ప్రతాపరుద్రుని సైన్యాన్ని ఎదిరించి యుద్ధం చేయడము, వాళ్ళను వెనుకకు తరలించడము అనేది ఒక అనివార్యము, అందరూ తెలుసుకోవలసినటువంటి విషయము, అనివార్యమైనటువంటి విషయం వాళ్ళని గురించి తెలుసుకోవడం. అట్లా ఇటువంటి వ్యాసాలన్నీ కూడా మనకు ఇందులో కనిపిస్తున్నాయి. చాలా అందరూ కూడా చదవదగినటువంటి గ్రంథం ఇది అని నేను కూడా చెప్తున్నాను.